హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఒక చిన్న అప్డేట్ చెప్దామని వచ్చేసాను అనమాట. నన్ను చాలా మంది కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. మేడం హెర్బల్ లైఫ్ అంటే ఏంటి, బిజినెస్ ఏంటి, మీరేందో భలే సరదాగా చేస్తారు బిజినెస్ కూడా, చాలా ఇన్కమ్స్ వస్తాయని చెప్తూ ఉంటారు, ఎలా చేస్తారు మేడం, ఏంటి, ఎలా ఈ నాలెడ్జ్ అంతా ఎలా తీసుకుంటారు, చదువుతో కూడా పని లేదని చెప్తున్నారు, ఎలా ఎలా అని అడుగుతున్నారు అనమాట. దీని గురించి వాళ్ళ వీడియో ఏంటి అంటే, మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ చేయాలి, కోచ్ ఆప్షన్ తీసుకోవాలి, దీనికి అసలు ఏంటి తెలుసుకుందాం అనుకుంటే ఇవాళ ఈవినింగ్ 4కి మాకు జూమ్ కాల్ ఉందనమాట. అంటే జూమ్లోనే మీరు ఎక్కడికి రావక్కర్లేదు, ఏ డబ్బులు కట్టక్కర్లేదు, ఫ్రీగా జూమ్ కాల్. ఆ జూమ్ కాల్లో మీరు అంటే మీకు లింక్ ఇస్తాను నేను. ఆ జూమ్ కాల్ యాడ్ అయ్యి 4 నుంచి 5 దాకా జూమ్ కాల్లో ఉండండి, మీటింగ్ మొత్తం వినండి. తర్వాత అసలు హెర్బల్ లైఫ్ అంటే ఏంటి, ఇన్కమ్స్ ఏంటి, మొత్తం వాళ్ళు నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇందులో ఎలా సక్సెస్ అవ్వచ్చు, ఎలా సక్సెస్ అయిన వాళ్ళ స్టోరీ, ఇదంతా మీకు నీట్గా వస్తుంది అనమాట. 1 అవర్ పూర్తిగా చూస్తాను జూమ్ క్లాస్ అనే వాళ్ళు మాత్రం నాకు డిఎం చేయండి, మీకు జూమ్ లింక్ నేను ఇచ్చేసి మీకు తర్వాత కూడా ఫాలోఅప్ మొత్తం నేను చేస్తాను అనమాట. ఓకేనా?